శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు మీకు ఫిబ్రవరి మాసం 7వ తేదీ అనగా శుక్రవారం తేదీ ఈ రోజున ఈ రాశి జాతకుల గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? ఈ రోజు మధ్యాహ్నం 3:30 తర్వాత జరిగేది తెలిస్తే షాక్ అయిపోతారు మీరు. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియోని పూర్తిగా చూడాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు తప్పకుండా అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. అంతేకాదు కార్యాచరణ శక్తిని కూడాను కలిగి ఉంటారు. వ్యక్తిత్వాన్ని అధికంగా కలిగి ఉంటారు. ఏదైనా ఒక పని మొదలు పెట్టాలి అంటే ఖచ్చితంగా ఆ పని మొదలు పెట్టి అందులో విజయాన్ని సాధించిన తర్వాతనే ఇంకొక పనికి పూనుకుంటారు. అలాగే పట్టుదల ఎక్కువ అని చెప్పొచ్చు. ఇలా ఎవరైతే thularasi వారు ఉన్నారో అధికమైన తెలివితేటలు కలిగి ఉంటారు. thularasi వారు తప్పకుండా తెలివితేటలతో విజయాలు సాధిస్తారని చెప్పుకోవచ్చు. నిరాశ అస్సలు కమ్మనివ్వరు. అయితే ఈ సమయంలో ఆదాయం అధికంగా పెరుగుతుంది. అంతేకాదు thularasi వారిలో ఉండేటటువంటి మైనస్ లక్షణాలు ఏమిటంటే వీరి దగ్గర ఉన్నటువంటి కొన్ని రహస్యాలు ఆపుకోలేకపోతూ ఉంటారు. అంటే ఎవరితో చెప్పుకోకూడనివి కొన్ని రహస్యాలు ఉంటాయి కదండి. కానీ thularasi వారు అందరూ మనవాళ్లే కదా అని చెప్పి అందరినీ నమ్మి అందరికీ కూడా వీరి రహస్యాలు చెప్పడం వల్ల వీరికి కొంత ఆపద అనేది ఎదురవుతూ ఉంటుంది. అంటే వీరిని చూసి ఓర్వలేని వారు అధికంగా ఉంటారు. వీరితో మంచిగానే మాట్లాడినట్లు ఉన్నప్పటికీ కూడా వారి మనసులో మాత్రం కుళ్ళు బుద్ధి ఉంటుంది. అంటే నా కళ్ల ముందే వీరు ఎదుగుతున్నారు, నాకంటే ఎక్కువగా ఎదుగుతూ ఉన్నారు అనేటటువంటి ఒక అసూయతో కావచ్చు వీరిని కొంత దూరం పెట్టడానికి, లేదా వీరు ఎప్పుడైతే ఎదుగుదల ఆపేస్తారో, మీరు ఎప్పుడైతే బాధల్లో ఉంటారో అప్పుడు మేము సంతోషిస్తాము అనేటటువంటి ఒక నీచ లక్షణంతో మీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు. కానీ వారిని మీరు పసిగట్టలేకపోతూ ఉంటారు. కనుక ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు ముందుగా మీరు తెలుసుకోవడం అనేది ఉత్తమమైనటువంటి లక్షణంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇలా మనవారు ఎవరు, పరాయి వారు ఎవరు అనేటటువంటి లక్షణాన్ని తెలుసుకుని మీరు ముందుకు సాగిపోవాల్సి ఉంటుంది. thularasi వారు ఎవరితో ఏ విషయాలు చెప్పకూడదు. ముఖ్యంగా మన రహస్యాలు చెప్పకూడదు. మన అని అస్సలు ఎప్పుడూ కూడా మోసపోకూడదు. మోసపోయిన తర్వాత మళ్ళీ బాధపడుతూ ఉంటారు. అంటే ఇలా జరిగింది, నేను అనవసరంగా చెప్పాను, చెప్పకపోయినా బాగుండు అని అనుకుంటూ ఉంటారు. మీరు ఒకటి అనుకుంటే మీరు ప్రత్యక్షంగా ఒక విధంగా మాట్లాడితే పరోక్షంగా వారు మీ గురించి ఇంకొక విధంగా చెప్పి మీ మధ్య గొడవలు కూడా క్రియేట్ చేస్తూ ఉంటారు. కనుక మీరు ఎవరితో ఎక్కువగా ఏమీ మాట్లాడకూడదు. నార్మల్గా మీరు ఏదైతే అంటే సింపుల్గా మాట్లాడాలి తప్ప మీ రహస్యాలు మాత్రం అస్సలు బయట పెట్టొద్దు. తులారాశిలో ఉండేటటువంటి మైనస్ లక్షణం ఇదే. దీని వలనే కోరి కష్టాలు తెచ్చుకోవడం, కష్టాలు కొనుక్కోవడం అని అనుకుంటూ ఉంటారు కదా. ఇలా పొరపాటున కూడా మీరు చేయకూడదు. ఎవరితో కూడా మీ రహస్యాలు చెప్పుకోకూడదు. అలాగే మీరు చాలా మంచి వ్యక్తులు, మంచితనం కలిగినటువంటి వారు, దాన ధర్మాలు అధికంగా చేస్తారు, సహాయం చేస్తూ ఉంటారు, ఆపదలో ఉన్నవారిని రక్షిస్తూ ఉంటారు, ఉన్నదానిలో తృప్తిగా బతుకుతారు. అంతేకాదు అందరితో మంచిగా కలుసుంటారు, చాలా ఈజీగా కలిసిపోతారు. thularasi వారు చాలా మంచి లక్షణాలైతే కలిగి ఉంటారు. thularasi వారు ఎప్పుడైనా సరే ఇతరులకు మేలు చేయాలి అనుకుంటారే తప్ప, ఇతరుల మేలు కోరుకుంటారే తప్ప ఇతరులను ఎప్పుడూ కూడా అవమానించరు, ఇతరులను బాధ పెట్టరు. thularasi వారు అయితే ఏమిటంటే గనక ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అనుకున్న పనులు పూర్తి చేయడానికి లేదా ఎవరైతే ఈ రాశి జాతకులు రహస్యాలు బయట పెట్టకుండా మీ పని మీద కాన్సంట్రేట్ చేసుకోవడం ఉత్తమం. అయితే మీరు ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు. ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది. ఏదైనా అవకాశం వస్తే ధైర్యంగా ముందుకు సాగిపోండి. ఈ రోజున ఇది నా వల్ల అవుతుందో లేదో అని ఈసారి అవకాశాన్ని పోగొట్టుకుంటే మళ్ళీ మీకు తిరిగి అవకాశం రాకపోవచ్చు. అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడాను అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి తప్పితే మిస్ చేసుకోకూడదు. ఇలా వచ్చిన అవకాశాన్ని వదులుకుంటే ఇక మీకు ఎలాంటి అవకాశాలు రావని చెప్పొచ్చు. thularasi వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఇదేనండి. ఈ రాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ చిన్న విషయాన్ని గుర్తు పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు జీవితంలో ఎదగాలి అన్నా, మీరు జీవితపరంగా పైకి రావాలి అన్నా, మీ జీవితంలో ఉండే ఆటంకాలు తొలగిపోవాలన్నా మర్చిపోకుండా ఈ పని చేయాల్సి ఉంటుంది. అంతేకాదు thularasi వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఒక మంచి స్త్రీ పరిచయం అవుతుంది. అంతేకాదు ఒక ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలోకి ఎంటర్ కాబోతున్నారు. వారి వల్ల మీరు ఖచ్చితంగా సంతోషపడుతూ ఉంటారు. అంటే వారు మీ జీవితాన్ని బాగు చేయడానికి ఆ భగవంతుడు మీ ఇంటికి పంపించారని చెప్పొచ్చు. ఈ సమయం అంటే మధ్యాహ్నం 3:30 తర్వాత మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. అంతేకాదు ఇంట్లోకి కొత్త వస్తువులు వచ్చి చేరతాయి. మీరు కొనుగోలు చేస్తారు. ఇలా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటారు. అంతేకాదు సమయోచిత నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మీకు చాలా లాభం ఉంటుంది. వివాదాలు ఏమైతే ఉన్నాయో అంటే భూమి పరంగా, ఆస్తుల పరంగా ఇలా మీకు ఏవైతే వివాదాలు ఉన్నాయో వాటిల్లో నుండి కూడా ఖచ్చితంగా విముక్తి కలుగుతుంది. వివాదాలు అనేవి తొలగిపోతాయి. ఆస్తి పరంగా లాభం వస్తుంది. ఆ స్త్రీ రావడం వల్ల ఇలాంటివి అన్నీ జరుగుతూ ఉంటాయి. అన్నదమ్ముల్లో సఖ్యత నెలకొంటుంది. ప్రణాళిక వల్ల పనులు నెరవేరుతాయి. ప్రణాళికల ప్రకారం పనులు జరిగిపోతాయి. శుభకార్యాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంతేకాదు మీకు శుభకార్య ప్రయత్నాలు ముందుకు సాగిపోతాయి. పాత బకాయిలు సులువుగా నెరవేరుతాయి. శుభకార్యాల్లో ఆటంకాలు లేకుండా చాలా మంచిగా ప్రశాంతవంతమైన వాతావరణంలో గడిచిపోతూ ఉంటుంది. అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. పాత బకాయిలు వసూలవుతాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. ఆరోగ్యపరంగా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ సమయంలో తొలగిపోతుంది. కోర్టు వ్యవహారాల్లో కూడాను వ్యాజ్యం ఉండొచ్చు. అంతేకాదు ఈ సమయంలో అంటే మధ్యాహ్నం 3:30 మీకు ఒక శుభవార్త వస్తుంది. అది ఎక్కడి నుంచి ఎలా వస్తుందో తెలియదు, కానీ ఖచ్చితంగా ఒక్కొక్కరికి ఒక్కో రకమైన శుభవార్త రావాలంటూ ఎదురు చూస్తూ ఉంటారు కదా. మీరు ఏదైతే శుభవార్త కోసం ఎదురు చూస్తున్నారో అది ఈ సమయంలో మీ ముందుకు రాబోతుందని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ సమయంలో మీకు నూతనంగా ఇద్దరు స్నేహితుల పరిచయం జరుగుతుంది. వారి వల్ల మీరు చాలా బాగుంటారని చెప్పొచ్చు. మీరు చేయాల్సిన దేవతా ఆరాధన వచ్చేసి ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించండి. తమలపాకుని స్వామి వారికి దర్శించండి. ఆలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి జై శ్రీరామ్ అని ఒక్కసారి అనండి. ఖచ్చితంగా మీ పైన ఉండే చెడు దృష్టి కావచ్చు, మీకు రావాల్సిన ఆపద అనేది తొలగిపోతుంది. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.